Hi viewers, welcome back to Veerabhadra Real Estate. ఈరోజు మీరు ఒక HMDA project చూస్తున్నారు భువనగిరిలో. భువనగిరి పోర్టు పక్కనే ఉంటుంది. సో వరంగల్ హైవేని ఆనుకొని ఉంటుందండి. మనకు ఉప్పల్ నుండి భువనగిరి ఈ HMDA project వచ్చేసి జస్ట్ ఒక 60 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు జస్ట్ ఒక 35 మినిట్స్ డ్రైవే ఉంటుందండి. ఇది Nexus Elite villa project, HMDA project. మంచి సైజెస్లో కూడా ప్లాట్స్ ఉన్నాయి. మనకు 22,000 పర్ స్క్వేర్ యార్డ్స్ చెప్తున్నారు, నెగోషియబుల్. వరంగల్ హైవే ఆనుకొనే ఉంటుందండి. అండ్ ఇక్కడ ప్లాట్స్ వచ్చేసి మనకు మంచి డైమెన్షన్స్లో ఉన్నాయి. 167 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్లు ఉన్నాయి. అందులో మనకు 30 ఇంటూ 50 డైమెన్షన్, మనకు ఆల్ ఫేసెస్లో కూడా ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే 200 స్క్వేర్ యార్డ్స్ కూడా ఉన్నాయండి. మనకు 36 ఇంటూ 50 సైజెస్ ఉన్నాయి, 200 స్క్వేర్ యార్డ్స్. అలాగే 214 స్క్వేర్ యార్డ్స్ కూడా ఉన్నాయి. 35 into 54 dimension, front side 35 feets, depth వచ్చేసి 54, 214 స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి. అలాగే మనకు 217 స్క్వేర్ యార్డ్స్ కూడా ఉన్నాయి, 217 గజాలు. సో డైమెన్షన్స్ వచ్చేసి 30 into 65, total 217 square yards. So ఈ ప్రాజెక్టు మనకు మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు భువనగిరి పోర్ట్ను ఆనుకొనే ఉంటుంది, భువనగిరి గుట్ట ఆనుకొనే ఉంటుంది. మళ్ళీ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ భువనగిరి పోర్ట్కి మనకు రోప్ వే కూడా వాళ్ళు ప్లానింగ్లో ఉన్నది. అలాగే మనకు ఎయిమ్స్ కూడా జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. All India Institute of Medical Science hospital వచ్చేసి జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్స్లో ఉంటుంది. మనకు ఉప్పల్ కూడా జస్ట్ 60 కిలోమీటర్స్ ఉంటుంది, 35 మినిట్స్ డ్రైవ్ ఉంటుంది. అలాగే పోచారం ఇన్ఫోసిస్ కూడా ఒక 20 మినిట్స్ డ్రైవ్ ఉంటుంది. మనకు మంచి
మనకు సీసీ రోడ్డు, అలాగే under ground cabling electric system అండి. అలాగే మనకు 60,000 వాటర్ కెపాసిటీ సిస్టమ్, అంటే మనకు మంజీరా ట్యాంక్ కానీ 60,000 కెపాసిటీ వాటర్ ట్యాంకు, అలాగే తెలంగాణ టూరిజం రోప్వే బిసైడ్, అలాగే మనకి MMTS railway station project, అలాగే మనకు ఈ ప్రాజెక్ట్లో మనకు ఎంట్రీ కూడా చాలా గ్రాండ్ ఎంట్రీ ఉంటుందండి. అలాగే మనకు హైవే రోడ్డు కూడా చాలా పక్కనే ఉంటుంది. సో ఇంకుడు గుంత అంటారు. అలాగే హార్వెస్టింగ్ పాయింట్స్ కూడా మనకు ఉన్నాయి. మనకు సీసీ రోడ్డు, అలాగే ఫుట్ పాత్, గార్డెనింగ్ ఫుట్ పాత్ కూడా చాలా బాగుంది. అలాగే చిల్డ్రన్ ప్లే ఏరియా, మనకు ప్లే ఏరియా కూడా చాలా బాగుంటుంది. మనకు టోటల్గా చాలా ప్లేస్ కూడా వాళ్ళు వదిలి వేయడం జరిగింది యాజ్ పర్ HMDA norms ప్రకారం. అండ్ మనకి ఇంకా అన్ని ప్రైమ్ లొకేషన్లు చాలా దగ్గరగా ఉన్నాయండి. డస్ట్బిన్ ఏరియా, అలాగే మనకు సెప్టిక్.